Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఉండడం జరిగింది విద్యా ఉద్యోగానికి సంబంధించి. సో కాబట్టి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పటివరకు మన ఛానల్ని ఫాలో అవుతూ కూడా ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం చేసేటటువంటి ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దానివల్ల ఇంకా ఎక్కువ వీడియోస్ అనేవి మనం ఇక్కడ తయారు చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఉండడం జరిగింది. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం మొదటగా అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇక్కడ 3 విడతల్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనం చూసుకున్నట్లయితే నేటి నుంచి ప్రారంభం, జూలై 1 నుంచి ధ్రువపత్రాల పరిశీలన, 6 నుంచి వెబ్ ఆప్షన్లు, షెడ్యూల్ అనేది ఖరారు కావడం జరిగింది. సో ఇక్కడ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఓకే, ఇక్కడ రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలల్లో బీటెక్ సీట్ల భర్తీకి ఎప్సెట్ ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రక్రియ శనివారం నుంచి ప్రారంభం కానుంది. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా 3 విడతల్లో జరగనుంది. ఆగస్టు 18 నుంచి కళాశాలల్లో బ్రాంచీలు మార్చుకునే స్లైడింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఉన్నత విద్యామండలి కార్యాలయంలో అప్సెట్ ప్రవేశాల committee chairman Acharya V Balakrishna Reddy, convener రాష్ట్ర సాంకేతిక. సో ఇక్కడ ఈ విధంగా అప్డేట్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక మిగతాది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 3 విడతల్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మనం డైరెక్ట్ చూసుకున్నట్లయితే తొలి విడతలో కౌన్సిలింగ్ ఎలా ఉంటుందంటే ఇక్కడ తొలి విడతలో కౌన్సిలింగ్ అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది జూన్ 28 నుంచి ఉంటుంది. షార్ట్ బుకింగ్ అనేది జూలై 7 వరకు ఉండడం జరుగుతుంది. ధ్రువపత్రాల పరిశీలన జూలై 1 నుంచి 6 వరకు, వెబ్ ఆప్షన్ల ప్రక్రియ 6 నుంచి 19 వరకు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మార్క్ షీట్ల కేటాయింపు అనేది 13న ఉండడం జరుగుతుంది. వెబ్ ఆప్షన్లు మార్చుకునే అవకాశం 14 నుంచి 15 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. సీట్ల కేటాయింపు 14 లోపు ఉంటుంది. అదేవిధంగా సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది 18 నుంచి 28వ తేదీ వరకు ఉంటుంది. పీజీ చెల్లింపు ఇంకా అనౌన్స్ అనేది లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండో విడత కౌన్సిలింగ్ కూడా ఎలా ఉండడం జరుగుతుంది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మూడో విడత కౌన్సిలింగ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే ఫీజులపై వీడని సందిగ్ధత.
సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ అప్డేట్ అనేది వెబ్ ఆప్షన్ల ప్రారంభం నాటికి వెబ్సైట్లో వివరాలు, అదేవిధంగా సవివర నోటిఫికేషన్లో ప్రవేశాల కన్వీనర్ అనేది వెల్లడించడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదలైనప్పటికీ ఫీజులపై మాత్రం సందిగ్ధత వీడలేదు. విద్యాశాఖ ఈ విషయమై స్పష్టత ఇవ్వలేదు. అయితే వెబ్ ఆప్షన్ మొదలయ్యే నాటికి ఫీజులు, సీట్ల వివరాలు వెబ్సైట్లో ఉంచుతామని వెబ్సైట్ సవివర నోటిఫికేషన్లో ప్రవేశాల కన్వీనర్ శ్రీ దేవసేన పేర్కొనడం అదేవిధంగా గమనార్హం అన్నమాట. పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ నిర్వహించాలంటూ ఇప్పటికే అధికారులకు ప్రభుత్వం నుంచి మౌఖిక ఆదేశాలు అందాయి. ఈ నేపథ్యంలోనే శుక్రవారం సమీపమైన అప్సెట్ ప్రవేశాల కమిటీ ఫీజులపై ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలను పాటించాలని నిర్ణయించుకుంది. సో ఈ విధంగా ఇక్కడ వెబ్సైట్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే అప్డేట్ అనేది important current affairs friends. ఇది మనం చూసుకున్నట్లయితే చూడండి. సో వరి ఉత్పత్తిలో తెలంగాణ టాప్, రాష్ట్రంలో తగ్గిన కూరగాయల సాగు, పప్పు దినుసులు, పసుపు, మామిడిలోను తగ్గుదల. అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాల స్థూల ఉత్పత్తి విలువలో 11వ స్థానం, కేంద్ర గణాంకాల శాఖ నివేదిక అన్నమాట. అంటే ఇక్కడ ఏ శాఖ నివేదిక ఇవ్వడం జరిగిందంటే కేంద్ర గణాంకాల శాఖ నివేదిక ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా వ్యవసాయ అనుబంధ రంగాల స్థూల ఉత్పత్తి విలువలు తెలంగాణ 11వ స్థానంలో నిలిచింది. అన్ని రకాల ధాన్యాల ఉత్పత్తి విలువలు 4వ స్థానంలో నిలవగా వరి ఉత్పత్తిలో మొదటి స్థానంలో నిలిచింది. చిరుధాన్యాలు, పప్పు దినుసులు, నూనె గింజలు, పండ్లు, కూరగాయలు, పశు సంపదలు ఇప్పటికే వెనుకబడి ఉంది. 13 ఏళ్లలో మరో 3 రెట్ల వృద్ధి నమోదు చేసింది. అయితే అన్ని రకాల ధాన్యాల ఉత్పత్తిలో ఉత్తరప్రదేశ్, పంజాబ్, మధ్యప్రదేశ్ దేశంలో అగ్రస్థానాల్లో కొనసాగుతున్నాయి. ఈ మేరకు దేశవ్యాప్తంగా 2011-12 నుంచి 2023-24 వరకు వ్యవసాయ అనుబంధ రంగాల ఉత్పాదక విలువపై కేంద్ర గణాంక శాఖ నివేదిక విడుదల చేసిందనమాట. దేశ స్థూల ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ అనుబంధ రంగాల దాదాపు 18% వాటాతో ఆహార భద్రత కల్పించడంతో పాటు ఆర్థిక వ్యవస్థ బలోపేతం, ఉపాధి కల్పన, ఆర్థిక అభివృద్ధికి దోహదం చేస్తున్నాయని తెలిపిందనమాట. అయితే గత 13 ఏళ్లలో ఈ వాటా 18.5% నుంచి స్వల్పంగా తగ్గి 17.8% చేరినట్లు పేర్కొంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ వ్యవసాయేతర రంగాల వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని, వ్యవసాయం కేంద్రంగా ఉపాధి కల్పన, గ్రామీణ జీవనోపాధికి ఎదురవుతున్న సవాళ్లను అధిగమించేందుకు వ్యవసాయ ఆధునీకరణ చేపట్టాల్సిన అవసరం ఉందని సూచించింది. నివేదికలోని ముఖ్యాంశాలు ఇవన్నమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అప్డేట్స్ అనేవి తెలంగాణలో ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే ఇక్కడ వరి ఉత్పత్తిలో తెలంగాణ అనేది టాప్ అనే అంశాన్ని గుర్తుంచుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ అదనపు డిఎంఈ పదోన్నతులకు వెబ్ ఆప్షన్లు. అంటే ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ బోధనాసుపత్రుల్లో ఖాళీగా ఉన్న 49 అడిషనల్ డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ అవే ఏడిఎంఈ పోస్టులకు శుక్రవారం డిఎంఈ కార్యాలయం వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించింది. ప్రొవిజనల్ ఎలిజిబిలిటీ జాబితాలో పదోన్నతికి అర్హత కలిగిన వారు మొత్తం 203 మంది వైద్యులు ఉన్నారు. ఒక్కరు 5 ఐచ్ఛికలు అంటే ఆప్షన్లను ఎంపిక చేసుకోవచ్చు. ఏడిఎంఈ పదోన్నతుల తర్వాత రాష్ట్రంలోని బోధనాసుపత్రులు సూపరింటెండెంట్, ప్రిన్సిపాల్లు నియామకం అదేవిధంగా నియామకం కానున్నారు. ఉస్మానియా ఆసుపత్రి సూపరింటెండెంట్, ఉస్మానియా కళాశాల ప్రిన్సిపాల్తో పాటు వరంగల్ ఎంజిఎం సూపరింటెండెంట్ స్థానాల్లో ఇంకా రెగ్యులర్ పోస్టులకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి రాకపోవడంతో అదనపు డిఎంఈ పదోన్నతుల్లో ఈ స్థానాలు భర్తీ అయ్యే అవకాశం లేకుండా పోయింది. Okay friends, so next update కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంటర్ రెండో విడత ప్రవేశాల గడువు జూలై 31. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ రాష్ట్రంలో అన్ని రకాల జూనియర్ కళాశాలల్లో రెండో విడత కింద జూలై 31వ తేదీ వరకు ఇంటర్ ప్రథమ సంవత్సరం ప్రవేశాలు నిర్వహించవచ్చు. ఓకే, సో ఈ మేరకు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య శుక్రవారం రాత్రి ఒక ప్రకటనలో తెలిపారు. అయితే తొలి విడత ప్రవేశాలు మే 1వ తేదీన ప్రారంభం కాగా ఆ గడువు ఈ నెల 30వ తేదీతో ముగియనుంది. ఈ క్రమంలో రెండో విడత ప్రవేశాలకు గడువు జూలై 31వ తేదీగా బోర్డు నిర్ణయించింది. తర్వాత ప్రవేశాలకు అవకాశం ఉండదని కార్యదర్శి స్పష్టం చేశారు. ఓకే, సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సో ఇక్కడ పర్యావరణ హిత వ్యవసాయమే లక్ష్యం. సో ఏదైతే ఈ పోస్టర్ అనేది ఉందో దీన్ని మనం కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్, ఇక్కడ ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి రావడం జరిగింది ఫ్రెండ్స్ ఈనాడు నుంచి. సో అవి మన కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేస్తాను. సో అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా ప్రాక్టీస్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకసారి కరెంట్ అఫైర్స్ చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. Okay, so department of agriculture research and education DARE నూతన సెక్రటరీగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఈయన భారత వ్యవసాయ పరిశోధన మండలి ICAR director జనరల్గా కూడా వ్యవహరిస్తారు. ఎవరంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మంగీలాల్ జాట్. అదేవిధంగా నెక్స్ట్ ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ అభివృద్ధి చేసిన పోషన్ ట్రాకర్ అప్లికేషన్ 2024లో పబ్లిక్ ఓకే, సో ఇక్కడ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో అత్యుత్తమ ప్రతిభకు ప్రతిష్టాత్మకమైన ప్రధానమంత్రి అవార్డును ఇటీవల గెలుచుకుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. అదేవిధంగా దేశ 1 minute దేశ ఉక్కు పరిశ్రమను రక్షించుకోవడానికి భారత ప్రభుత్వం ఎంపిక చేసిన ఉక్కు దిగుమతులపై ఎంత శాతం తాత్కాలిక రక్షణ సుంకాన్ని విధిస్తున్నట్లు ప్రకటించింది? అంటే ఇక్కడ 200 రోజుల వరకు అమల్లో ఉండే ఈ నిర్ణయం 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. చైనా, దక్షిణ కొరియా, అదేవిధంగా జపాన్ల నుంచి తక్కువ ధర ఉక్కు దిగుమతుల పెరుగుదలను ఎదుర్కొనేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందనమాట. సో ఎంత శాతం అంటే 12% అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రపంచ ధరిత్రి దినోత్సవం వరల్డ్ ఎర్త్ డేను ఏటా ఏ రోజున నిర్వహిస్తారు? ఇక్కడ 2025లో అవర్ పవర్ అవర్ ప్లానెట్ అనే థీమ్తో ఈ దినోత్సవాన్ని నిర్వహించారు. అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ దారిద్ర్య దినోత్సవం అనేది ఎప్పుడు జరుపుకోవడం జరుగుతుందంటే ఇక్కడ ఏప్రిల్ 22 ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి థీమ్ అనేది చాలా important. Our power our planet అనే థీమ్ అనేది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అప్డేట్ అనేది చూడండి ఇక్కడ. సో ఎస్, భారత వైమానిక దళ ఫైటర్ పైలట్ అయిన వ్యోమగామి శుభాంశు శుక్లా మరో ముగ్గురితో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ISS పయనమయ్యారు. 2025 జూన్ 25న ఆమె అంటే అమెరికాలోని కెన్నడీ అంతరిక్ష కేంద్రం నుంచి యాక్సియం 4 మిషన్లో భాగంగా స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ వారిని తీసుకెళ్ళింది. అయితే జూన్ 26 సాయంత్రం 4:30 ఆయన ISSకు చేరుకున్నారు. 14 రోజుల పాటు వారు INSలో గడుపుతారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అక్కడ దాదాపు 60 ప్రయోగాలు చేస్తారు. ఇందులో హ్యూమన్ ఫిజియాలజీ, న్యూట్రిషన్, సీడ్ జెర్మినేషన్లలో మైక్రోగ్రావిటీ పరిశోధనలు ఉన్నాయి. ఓకే, సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రపంచంలో అగ్రగామి ఫిన్టెక్ హట్ స్పాట్స్లో భారత్ ఒకటని ప్రపంచ ఆర్థిక వేదిక WEF నివేదిక వెల్లడించింది. అమెరికా, బ్రిటన్ లాంటి దేశాల సరసన భారత్ నిలిచినట్లు తెలిపింది. చైనాలోని టియన్జిన్లో జరిగిన వార్షిక సమావేశంలో ఈ నివేదికను WEF విడుదల చేసింది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఓకే, UK కేంద్రంగా పనిచేసే బ్రాండ్ ఫైనాన్స్ సంస్థ 2025 సంవత్సరానికి రూపొందించిన నివేదిక ప్రకారం టాటా గ్రూప్ విలువ పరంగా $30 బిలియన్ అధిగమించిన తొలి భారతీయ బ్రాండ్గా నిలిచింది. ఈ సంస్థ బ్రాండ్ విలువ 10% పెరిగి 31.6 బిలియన్ డాలర్లకు, అంటే ఇక్కడ 2.73 లక్షల కోట్లు చేరిందనమాట. అయితే భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధికి తోడు ఎలక్ట్రానిక్స్, విద్యుత్ వాహనాలు, సెమీకండక్టర్లు, కృత్రిమ మేధ, పునరుత్పాదక విద్యుత్ లాంటి పలు రంగాల్లో టాటా గ్రూప్ రాణించడంతో బ్రాండ్ విలువ ఇంతగా పెరిగిందని నివేదిక తెలిపింది. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇక్కడ జాతీయ బీమా అవగాహన దినోత్సవం ఇక్కడ జూన్ 28 అనమాట. చరిత్రలో ఈరోజు ఏంటంటే జూన్ 28 జాతీయ బీమా అవగాహన దినోత్సవం, national insurance awareness day. So ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మానవ జీవితంలో బీమా ప్రాముఖ్యతను తెలియజేసే లక్ష్యంతో ఏటా జూన్ 28న జాతీయ బీమా అవగాహన దినోత్సవంగా నేషనల్ ఇన్సూరెన్స్ అవేర్నెస్ డేగా నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. బీమా అనేది ఒక సాంఘిక భద్రతా సౌకర్యం. కొన్ని విపత్తుల వల్ల ప్రజలకు ప్రాణ నష్టం, అదేవిధంగా అనారోగ్యం, ఆస్తి నష్టం లాంటివి సంభవించవచ్చు. అలాంటి క్లిష్ట సమయాల్లో సంబంధిత వ్యక్తికి లేదా కుటుంబానికి ఆర్థికంగా వెసులుబాటు కల్పించేదే బీమా. దీన్ని తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి జనాల్ని చైతన్యపరచడం ఈరోజు ముఖ్య ఉద్దేశం అన్నమాట. అయితే బీమాలో జీవిత బీమా, సాధారణ బీమా, జీవితేతర బీమా అనే రెండు రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మన దేశంలో జీవిత బీమా, సాధారణ బీమా, అదేవిధంగా జీవితేతర బీమా, పునః బీమా, ప్రత్యేక బీమా సంస్థలు ఉన్నాయి. Insurance regulatory development authority IRDA ప్రకారం 2025 మార్చి నాటికి మన దేశంలో 57 బీమా కంపెనీలు ఉన్నాయి. వాటిలో 24 జీవిత బీమా, 33 సాధారణ బీమా సంస్థలు అన్నమాట. చారిత్రక నేపథ్యం ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన దేశంలో ప్రాచీన కాలం నుంచి బీమా వాడుకలో ఉంది. అదేవిధంగా మనుస్మృతిలోని దీని ప్రస్తావన ఉందన్నమాట. యజ్ఞవల్కుడి ధర్మశాస్త్రంలో, కౌటిల్యుడి అర్థశాస్త్రంలోని దీన్ని పేర్కొన్నారు. అదేవిధంగా ద్రవ్య వనరులను సమీకరించి అగ్ని ప్రమాదం, వరదలు అంటూ, అదేవిధంగా అంటువ్యాధులు వ్యాప్తి, అంటువ్యాధుల వ్యాప్తి, కరువు మొదలైనవి సంభవించినప్పుడు ప్రజలకు అంటే ఇక్కడ <clears throat> ప్రజలకు పంచిపెట్టడం గురించి ఈ గ్రంథంలో ప్రస్తావించారు. నౌక వ్యాపార రుణాలు, అదేవిధంగా రవాణా నౌకల ఒప్పందాలు మొదలైనవి ఆధునిక బీమాకు సంబంధించిన తొలి రూపాలుగా పేర్కొనవచ్చు. ఇక్కడ భారత్ ఆధునిక బీమా విధానాన్ని ఇంగ్లాండ్ నుంచి స్వీకరించింది. ఇలాంటి ప్రాముఖ్యతను బీమా గురించి ప్రజలకు తెలియజేయడంతో పాటు అందరూ బీమా తీసుకునే ప్రోత్సహించే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఏటా జూన్ 28న జాతీయ బీమా అవగాహన దినోత్సవం జరుపుకోవాలని తీర్మానించిందనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఇప్పుడు అంటే జూన్ 28వ తారీఖు యొక్క ప్రత్యేకత ఏంటంటే జాతీయ బీమా అవగాహన దినోత్సవం, నేషనల్ ఇన్సూరెన్స్ అవేర్నెస్ డే అని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, సో ఇంపార్టెంట్ అప్డేట్ ఇది కూడా. సో మనం చూసుకున్నట్లయితే 10th సప్లిమెంటరీలో 73.35% ఉత్తీర్ణత, 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీలో 28,415 మంది ఉత్తీర్ణులయ్యారు. పరీక్షా ఫలితాలను 10th పరీక్షల విభాగం శుక్రవారం విడుదల చేసింది. ఈ నెల 3 నుంచి 13 వరకు పరీక్షలు జరిగాయి. పరీక్షలకు 42,834 మంది నమోదు చేసుకున్నారు. వీరిలో 38,741 మంది పరీక్షలు రాయగా 73.35% ఉత్తీర్ణులయ్యారు. బాలురు కనుక చూసుకున్నట్లయితే 13,034 మంది, బాలికలు 11,381 మంది ఉత్తీర్ణులయ్యారు. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కోసం జూలై 7లోగా దరఖాస్తు చేసుకోవచ్చని పరీక్షల విభాగం డైరెక్టర్ ఏ కృష్ణారావు తెలిపారు. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ yes, so important update friends ఇది కూడా. సో ఏంటంటే బ్రిక్స్ సదస్సుకు ప్రధాని మోదీ ఇక్కడ బ్రెజిల్ సహా 5 దేశాల్లో అదే త్వరలోనే పర్యటన చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనం చూసుకున్నట్లయితే దీని యొక్క అప్డేట్ ఒకసారి అంటే ప్రధాని నరేంద్ర మోదీ త్వరలోనే మరో 5 దేశాల పర్యటనకు వెళ్ళనున్నట్లు తెలుస్తుంది. జూలై 6, 7 తేదీల్లో బ్రెజిల్లోని రియో డి జనీరో నగరంలో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి మోడీ హాజరు కానున్నట్లు సన్నిహిత వర్గాలు తెలిపాయి. బ్రెజిల్ టూర్తో పాటు ఘనా, ట్రినిడాడ్, టొబాగో, అర్జెంటీనా దేశాల్లోనూ పర్యటించనున్నట్లు పేర్కొన్నాయి. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. కాగా 17వ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం జూలై 6, 7 తేదీల్లో జరగనుంది. బ్రెజిల్ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లులా డి సిల్వాతో ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. సో ఇక్కడ మనం బ్రిక్స్ సదస్సు అనేది ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, సో ఆ దేశ అధ్యక్షుడు ఎవరు అనే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఎస్, ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. సో గ్రూప్ 2 లీస్ట్ ప్రకటించండి, గాంధీ భవన్లో సెలెక్టెడ్ అభ్యర్థుల వినతి. సో ఇక్కడ గ్రూప్ 2 లీస్ట్ ప్రకటించండి అంటూ గాంధీ భవన్లో సెలెక్టెడ్ అభ్యర్థుల యొక్క వినతి అన్నమాట. సో దీని యొక్క అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మెడికల్ వెరిఫికేషన్ త్వరగా పూర్తి చేసి పోస్టింగ్ జాబితా ప్రకటించాలని గ్రూప్ 2కి ఎంపికైన అభ్యర్థులు డిమాండ్ చేశారు. శుక్రవారం గాంధీ భవన్లో వినతి పత్రాలు సమర్పించారు. గత మార్చిలో ఫలితాలు ప్రకటించినప్పటికీ ఇంకా పోస్టులు ఇవ్వలేదనే ఇవ్వలేదన్నారు. అదేవిధంగా పంచాయతీ స్థానిక ఎన్నికల కోడ్ వస్తే ప్రక్రియ మరింత ఆలస్యమయ్యే ఉందని ఆందోళన వ్యక్తం చేశారనమాట. సో ఇక్కడ మనకి ఏదైతే ఉందో స్థానిక ఎన్నికల కోడ్ వస్తే సో ఏదైతే గ్రూప్ 2కు సంబంధించినటువంటి మెరిట్ జాబితా అనేది రావడం అనేది కొంచెం బాధాకరమైనటువంటి అంశం కాబట్టి ఇక్కడ త్వరగా ఇస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో గమనించండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సో ఇక్కడ విస్తీర్ణంలో పెద్ద జిల్లా, రెండో చిన్న జిల్లా ఏది అని గ్రూప్స్కి సంబంధించినటువంటి తెలంగాణ జాగ్రఫీకి సంబంధించినటువంటి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో దీని యొక్క పూర్తి సమాచారాన్ని మన కమ్యూనిటీ ట్యాబ్లో నేను పొందుపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు నేరుగా చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ బేరిపండు ఆకారంతో సంబంధం ఉన్న అవయవాలు. సో ఇక్కడ కూడా బయోసైన్స్కి సంబంధించినటువంటి బిట్స్, ఇంపార్టెంట్ బిట్స్ అనేవి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా మన కమ్యూనిటీ ట్యాబ్లో నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అక్కడి నుంచి చూసే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇది విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఇక డిఎస్సి గురించి చూసుకున్నట్లయితే మనకి సో డిఎస్సి అనేది మనకి ఉంటుందా ఉండదా అనేటటువంటి సమస్య ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు టెట్ కంప్లీట్ అంటే టెట్ ఎగ్జామ్స్ అనేవి నడవడం జరుగుతుంది. సో ఈ టెట్ ఎగ్జామ్ రాసి నెక్స్ట్ డిఎస్సి ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా, డిఎస్సి ఉంటుందా ఉండదా అని చాలామంది గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితి ఫ్రెండ్స్. సో ఎవరు కూడా మీ యొక్క టయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేసుకునే ప్రయత్నం చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే డిఎస్సి అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో బట్ ఇక్కడ సో మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కన్సిస్టెన్సీగా అదేవిధంగా కొనసాగించండి ఫ్రెండ్స్. సో మీ యొక్క అంటే మీరు ఇన్ని రోజులు టెట్కు ప్రిపేర్ అయ్యి కరెక్ట్గా ప్రజెంటేషన్ చేసినా చేయకపోయినా మీకున్నటువంటి స్కోర్తోని సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే డిఎస్సిలో జాబ్ అనేది ఖచ్చితంగా సాధించవచ్చు ఫ్రెండ్స్. సో ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క అపోహలకి పోకోకుండా సో మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించి డిఎస్సికి కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Thank you friends. మరొక అప్డేట్స్ తోటి నెక్స్ట్ వీడియోలో వచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you friends. Have a nice day.